అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam TV. America అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పాడిన పాటే మళ్ళీ పాడుతూ ఉన్నాడు. భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధం నేనే ఆపాను అంటూ గతంలో చెప్పాడు, గతంలో చాలాసార్లు చెప్పాడు. ఇప్పుడు మళ్ళీ అదే పాట పాడుతూ ఉన్నాడు. రష్యా అధ్యక్షుడు పుతిన్తో భేటీ సందర్భంగా ఆయన ఈ వ్యాఖ్యలు చేశాడు. భారత్ పాకిస్తాన్ అణుయుద్ధం వరకు వెళ్ళేవి, భారత్ పాకిస్తాన్ విమానాలు ఈ ఉద్రిక్తతలు జరుగుతున్నటువంటి సమయంలో 6-7 విమానాలు కూల్చేసుకున్నారు రెండు దేశాలు కూడా. ఇక అణుయుద్ధమే తరువాయి అన్న స్థాయిలో వాళ్ళ యుద్ధం జరుగుతుంది. ఆ సమయంలో నేను గట్టిగా చెప్పడంతో, నేను వాణిజ్య ఒప్పందాలు మీ రెండు దేశాలతో రద్దు చేసుకుంటాను అని చెప్పడంతో వాళ్ళు భయపడి అప్పటికప్పుడు ఆ యుద్ధాన్ని విరమింపజేసుకున్నారు. ఆ రెండు దేశాల మధ్య ఉద్రిక్తతల్ని నేనే తగ్గించాను, ఘర్షణ నేనే తగ్గించాను, యుద్ధం నేనే ఆపాను అని మళ్ళీ మళ్ళీ ఆ పాటే పాడుతూ ఉన్నాడు. అయితే గతంలో కూడా చాలా సందర్భాల్లో ప్రధాని మోదీ చెప్పారు, లోక్సభలోనే చెప్పారు, ఈ రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు తగ్గటానికి కారణం డొనాల్డ్ ట్రంప్ కాదు, అసలు మూడో దేశం కానే కాదు, మా రెండు దేశాల సైనిక ప్రతినిధులు హాట్లైన్లో డిస్కషన్స్ చేసుకుని ఈ యుద్ధాన్ని విరమింపజేసుకున్నారు. మేము ఆపరేషన్ సింధూర్ చేస్తుంటే మా దెబ్బకు తట్టుకోలేక మాతో కాళ్ళబేరానికి వచ్చింది పాకిస్తాన్. మేము అక్కడ ఉన్నటువంటి ముష్కర మూకల ఉగ్ర స్థావరాలు మొత్తం కూల్చేశాం. వాళ్ళు ఆ సైనికులు మన మీద దాడి చేస్తుంటే తిప్పి కొడితే, బ్రహ్మోస్ క్షిపణులతో తిప్పి కొడితే తునాతునకలు అయిపోతున్నాయి వాళ్ళ ఎయిర్ బేసులు. ఇక కొన్ని సంవత్సరాల పాటు కోలుకోలేని స్థితికి పాకిస్తాన్ చేరుకుంటున్న సమయంలో వాళ్ళు మాతో కాళ్ళబేరానికి వచ్చారు, మా కాళ్ళ మీద పడ్డంత పనిచేశారు. ఇక ఆపండి అని చెప్పి చేతులు జోడించి మొక్కితే అప్పుడు మేము యుద్ధాన్ని ఆపేశాం, అంతేగాని ట్రంపో లేకపోతే ఇంకెవడో మా యుద్ధాన్ని ఆపలేదని చెప్పి చాలా స్పష్టంగా ఆయన లోక్సభలో ప్రకటించడమే కాదు, కెనడాలో ఉన్నప్పుడు కూడా ఆయన ఫోన్ చేసి మాట్లాడారు ట్రంప్తో, మీరు ఈ విధంగా మాట్లాడటం కరెక్ట్ కాదు, ఈ యుద్ధాలు మేము ఆపుకున్నాం, మా రెండు దేశాల మధ్య జరిగిన ఈ ఘర్షణని మా సైనిక ప్రతినిధులు మాట్లాడి విరమింపజేశారు, మీ జోక్యం ఏమాత్రమూ లేదు, మళ్ళీ మీరు ఇలాంటి ప్రకటన చేయొద్దు అని చాలా స్పష్టంగా మోదీ గారు చెప్పారు. కానీ డొనాల్డ్ ట్రంప్ ఎలాంటి వ్యక్తి, ఆయన ఎవ్వడు మాట వినడు, ఎవడు మాట వినని సీత ఇలాగ బిహేవ్ చేస్తూ ఉంటాడు డొనాల్డ్ ట్రంప్. ఇవాళ పుతిన్తో భేటీ సందర్భంగా కూడా ఇదే విషయం చెప్పాడు. ఎందుకంటే రష్యా యుక్రెయిన్ మధ్య ఉద్రిక్తతల్ని నేనే తగ్గిస్తానని చెప్పి వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు పుతిన్తో భేటీ ఉంది, రష్యా అధ్యక్షుడితో భేటీ ఉంది. ఉక్రెయిన్తో ఇక ఘర్షణ చాలు, ఉక్రెయిన్తో ఇక యుద్ధం ఆపేసేయండి అని చెప్పి డిస్కస్ చేయడానికి పుతిన్ ఈరోజు సమావేశానికి పిలిచాడనమాట. సో దాంట్లో భాగంగా ఇప్పటికీ నేను 6 యుద్ధాలు ఆపేశాను, నేను చాలా సంతోషంగా ఉన్నా, ఈ యుద్ధాలన్నీ ఆపినందుకు నాకు చాలా గర్వంగా ఉంది అని ట్రంప్ ప్రకటన చేసుకుంటున్నాడు.
ఆయన ఎందుకు పదే పదే ఆయా దేశాల ఉద్రిక్తతలను నేనే తగ్గించాను, అన్ని యుద్ధాలు నేనే ఆపుతున్నానని చెప్పి ఎందుకు ప్రకటన చేసుకుంటాడంటే ఆయనకు ఒక తీరని కోరిక ఉంది. డొనాల్డ్ ట్రంప్కి ఒక తీరని కోరిక ఏమిటి అంటే ఆయనకి నోబెల్ బహుమతి కావాలి, నోబెల్ ప్రైజ్ రావాలని చెప్పి చాలా బలంగా కోరుకుంటా ఉన్నాడు. 2 సార్లు అధ్యక్షుడిగా పనిచేశాను, అమెరికా భవిష్యత్తుని పూర్తిగా మార్చేశాను నేనే, అన్ని దేశాల ఉద్రిక్తతలు నేనే తగ్గించేశాను, పెద్దన్న పాత్ర నేనే పోషిస్తూ ఉన్నాను. అప్పుడు ఒబామాకి ఇచ్చారు కదా, నాకెందుకు ఇవ్వరు, నాకెందుకు ఇవ్వరు నోబెల్ ప్రైజ్ అని ఆ ఆశతో ఈ విధమైనటువంటి వేషాలన్నీ వేస్తూ ఉన్నాడు డొనాల్డ్ ట్రంప్. సో డెఫినెట్గా ఇక ఆయన తీరు మారడని చెప్పి మనం వదిలేసేయాలి, ఆయన గాలికి వదిలేసేయాలి. ఎంత చెప్పినా వినడు కదా, అన్నీ నేనే తగ్గించాను, యుద్ధాలన్నీ నేనే ఆపేశాను, నాకు నోబెల్ ప్రైజ్ ఇవ్వండి, నోబెల్ శాంతి బహుమతి నాకే ఇస్తారు నెక్స్ట్ అని ఆశలు పెట్టుకున్నారు. సో ఏది ఏమైనప్పటికీ ఆయన నోబెల్ బహుమతి కావాలని చెప్పి ఆశపడటం, ఇవన్నీ అబద్ధాలన్నీ చెప్పడం, ఇవన్నీ పక్కన పెడితే ప్రపంచం కూడా నవ్వుకుంటుంది డొనాల్డ్ ట్రంప్ గురించి. ఇక ఈయన తీరు మారదు, ఈయన వ్యవహారశైలే ఇంత, ఈయన యాటిట్యూడే ఇంత అని చెప్పి అందరూ లైట్ తీసుకున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు రష్యా యుక్రెయిన్ యుద్ధాన్ని తగ్గించబోతున్నాను, 6 దేశాల యుద్ధాలు ఆపేశాను కదా, ఇక 7వ దేశం ఈ వరుసలో చేరుతుంది అని చెప్పి ఆయన చాలా ధీమాగా చెప్తా ఉన్నాడు. సో పుతిన్తో భేటీ ఏ విధంగా జరుగుతుంది, ఆ తర్వాత ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో కూడా భేటీ కాబోతున్నట్టుగా తెలుస్తోంది. అంటే ఈ భేటీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇద్దరిని కూర్చోబెట్టి మాట్లాడతానని కూడా చెప్తా ఉన్నాడు. సో ఎంతవరకు ఇవి ఫలప్రదం అవుతాయో తెలియదు, కానీ మన దేశం విషయంలో మాత్రం ఈ విధంగా అవాకులు చవాకులు పేలుస్తూనే ఉన్నాడు. ఇంకొక విషయం చెప్పాలి ఇక్కడ మీకు, భారతదేశం మీద ఈ టారిఫ్లు విపరీతంగా వేయడానికి రీజన్ ఏంటి? మొదట 25% సుంకాలు విధించాడా భారతదేశం మీద, మళ్ళీ ఇంకొక 25% పెంచి అంటే 50% సుంకాలు మన భారతదేశం మీద, అసలు ఆసియాలో ఏ కంట్రీ మీద వేయనటువంటి సుంకాల భారం మన దేశం మీద వేశాడు. దానికి రీజన్ ఏంటంటే ఇదే ద్వేషం. ఆయన చెప్పింది మనం ఒప్పుకోవట్లేదు కదా, ఆయన ఊ అంటే మనం, ఆయన తానా అంటే మనం తందానా అనట్లేదు కదా, మనం ఖండిస్తా ఉన్నాం కదా ట్రంప్ వైఖరిని. అందుకే ఆయన కోపం పెంచుకున్నాడు, మన మీద ద్వేషం పెంచుకున్నాడు. ఆహా మోదీ మీరు ఇట్లా ఉన్నారా, భారత్ మీరు ఈ విధంగా ఉన్నారా, నా మాట వినరా, సరే నేనేంటో చూపిస్తా అన్నట్టు ఈ సుంకాలు కనిపిస్తూ ఉన్నాయి. ఫ్రెండ్స్, మీకేమనిపిస్తోంది? డొనాల్డ్ ట్రంప్ పదే పదే భారత్ పాకిస్తాన్ ఉద్రిక్తతలు నేనే ఆపు చేశాను, అణు యుద్ధాల వరకు వెళుతుంటే నేనే ఆపేశాను అని అనటాన్ని, ఈ విధంగా సుంకాలు వేయటాన్ని మీరు ఏ విధంగా చూస్తున్నారు? తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియజేయండి.